హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా చేయడం ఎందుకు? అయోమయంగా అడిగాడు అతని ఫ్రెండ్. ప్రతీకారం తీర్చుకోవడానికి. దాని బావ నన్నెలా కొట్టాడో ఇప్పటికీ గుర్తొస్తే చంపేయాలనిపిస్తుంది. అందుకే కుషితని లొంగదీసుకుని ఆ సామ్రాట్ మొహంలో భయం చూడాలి. అందుకే ఇదంతా అన్నాడు కసిగా. పాపంరా, తనొక అమ్మాయి, ఏదైనా ఉంటే ఆ సామ్రాట్తో తేల్చుకో, కానీ ఇలా అమ్మాయిని అడ్డుపెట్టుకోవడం ఏంట్రా? ఏంట్రా పాపం వాళ్ళు చేసింది నేనెంత తేలిగ్గా మర్చిపోతాను అనుకున్నావా? ఆ సామ్రాట్ గాడు నన్ను ఎలా కొట్టాడో తెలుసా? ఏ మర్దలు కోసమైతే వాడు నన్ను కొట్టాడో అదే మర్దలు నా కాలు కింద చెప్పులా ఉండటం వాడు చూసి ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండాలి. అది చూస్తూనే నేను ప్రశాంతంగా ఉండగల. తనిష్ ఆలోచనకి భయపడ్డాడు అతని ఫ్రెండ్. తనిష్కి దెబ్బలు తగ్గాక రోజు కాలేజీకి వచ్చేవాడు. కుషిత, సంయుక్త కూడా అతనితో బానే మాట్లాడేవాళ్ళు. తనిష్ ఎంత అడ్వాంటేజ్ తీసుకుందామన్నా చనువిచ్చేది కాదు కుషిత. ఎంతలో ఉంచాలో అంతలో ఉంచేది. అవసరం ఉంటే తప్ప షేక్ హ్యాండ్ ఇచ్చేది కాదు కూడా కాదు. తన ముందు నవ్వుతూ తిరిగిన ఇంటికొచ్చాక అసహనాన్ని, కోపాన్ని ఈ మందు బాటిల్ గొంతులోకి దించి చూపించేవాడు. అలా సంవత్సరం గడిచి సెకండ్ ఇయర్లోకి వెళ్ళారు. సామ్రాట్ కోసం ఆలోచిస్తూనే తెలియకుండానే తన మనసులో అతనికి చోటు ఇచ్చింది కుషిత. అది తెలుసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు కుషితకి. ఆ సంతోషం దేవునితో చెప్పుకోవడానికి గుడికి వెళ్దామని చీరలో రెడీ అయిన కుషిత సంయుక్తతో కలిసి వెళ్ళింది. తనిష్ కూడా ఫోన్ చేయడంతో బుద్ధునికి మనవడిలా సరే అని చెప్పి వెళ్ళాడు అతను కూడా. అక్కడికి వెళ్ళాక కుషితని చీరలో చూసి షాక్ అయ్యాడు. ఇదేంటి ఇలా ఉంది? దీన్ని నా కాళ్ళ కింద ఉంచుకుందాం అనుకుంటే దీన్ని చూసి వేరే ఆలోచనలు వస్తున్నాయి. ఎప్పుడు ఎలా తన్ని అణగదొక్కాలి అనుకున్నవాడు కాస్త తన అందం చూసి ఎలా దొంగ తీసుకోవాలి అన్న కోరిక ఉదయించింది అతనిలో. కానీ కుషిత ఎలాంటి అమ్మాయో తెలిసి తన ముందు మంచి అబ్బాయిలా బుద్ధివంతునిగా ఉండేవాడు కోరికతో చూస్తూనే. దేవుని దర్శనమయ్యాక కొద్దిసేపు కూర్చొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. వీకెండ్ ఉండడంతో కాలేజీ లేని లేటుగా లేచిన కుషితకి ఫోన్ చేసి రెస్టారెంట్కి రమ్మని చెప్పి కట్ చేశాడు తనిష్. ఎందుకు రమ్మన్నాడు అని లేచి ఫ్రెష్ అయి కాఫీ తాగి సంయుక్తకి చెప్పి వెళ్ళింది కుషిత. రెస్టారెంట్కి రావడంతో లోపలికి వెళ్ళిన కుషిత అప్పటికే తన కోసం వెయిట్ చేస్తున్న తనిష్ దగ్గరికి వెళ్ళి హాయ్, చాలా సేపు అయింది వచ్చి అంటూ కూర్చుంది అతని ఎదురుగా. లేదు, జస్ట్ 5 మినిట్స్ అయింది వచ్చి. ఓ అవును, ఎందుకు సడన్గా పిలిచావు? నథింగ్, వీకెండ్ కదా, అందుకే సరదాగా ఎంజాయ్ చేద్దామని పిలిచాను. ఈ విషయం ముందే చెప్తే సంయుక్తని గాని కూడా తీసుకొచ్చేదాన్ని కదా.
నువ్వు తనని తీసుకొస్తావేమో అనుకున్నాను. నాతో మాట్లాడాలంటే ఏదైనా ఇంపార్టెంట్ అని వచ్చాను. ఇప్పుడు ఏమైంది? ఫోన్ చేయి, తను కూడా వస్తుంది. అవును కదా అని తనకి కాల్ చేసింది. హలో సంయు, సరదాగా బయటకు వెళ్దాం, రెస్టారెంట్కి వచ్చే. నాకు మూడ్ లేదే, మీరే తిరగండి, నేను టీవీ చూస్తాను అని చెప్పి కట్ చేయడంతో అదే విషయం చెప్పింది తనిష్కి. ఓ నో ప్రాబ్లం, మనం వెళ్దామా? సారీ తనిష్, ఏమనుకోకు, నేను రాలేను. అదేంటి అంటే సంయుక్త వస్తే కానీ నాతో రావా? ఇంకా నన్ను నమ్మట్లేదా అని అడిగాడు సూటిగా. అలా ఏం లేదు తనిష్, కానీ నాకెందుకో సంయు లేకుండా ఎక్కడికి వెళ్ళబుద్ధి కాదు. తనంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిషి తర్వాత నాకు అంత దగ్గరైన వ్యక్తి అంటే తనే. తను లేకుండా నేను రాలేను, ఏమనుకోకు please. It's okay, no problem అని ఒక విషయం ఆగి, ఖుషి నిన్నొకటి అడగొచ్చా అని అడిగాడు. ఏంటి తనిష్? నువ్వు ఎవరినైనా ప్రేమించావా అడిగేసరికి ఆశ్చర్యంగా చూస్తుంది. ఖుషి అంటూ తన మొహం ముందు చేయి ఊపడంతో తేరుకొని అతని వైపు చూస్తుంది. ఏంటి ఎవరినైనా ప్రేమించావా అంటే అలా చూస్తున్నావు? ఏం లేదు, సడన్గా అడిగేసరికి. అయినా ఇప్పుడెందుకు అలా అడిగావు? జస్ట్ తెలుసుకుందామని, ఎంతైనా ఫ్రెండ్నే కదా. ఏం మాట్లాడలేదు తను. ఫ్రెండ్నే కదా ఖుషి, చెప్పొచ్చు కదా అని అడిగాడు ఇన్నోసెంట్గా. ప్రేమించాను. ప్రేమించావా? ఎవరిని అని అడిగాడు క్యూరియాసిటీగా. నా బాబాని. బావా? ఆ, నిన్ను కొట్టాడు కదా, అతనే సామ్రాట్ బాబా. తన్నే నేను ప్రేమించేది. కుషిత మాటలకి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుని, అవునా, గ్రేట్. కానీ అతను ఇక్కడికి రాలేదేంటి 1 ఇయర్ నుండి అని అడిగాడు నవ్వుతూ. ఇప్పుడు బిజినెస్లో బిజీగా ఉన్నాడు, అందుకే రాలేదని చెప్పింది. అతనిలో నిజం చెప్పలేక ఓ అన్నాడు లోపల మండిపోతుంటే. సంవత్సరం తర్వాత కుషితను చూడబోతున్నా నన్న సంతోషంలో అమెరికాకి వచ్చిన సామ్రాట్ తన ఫ్లాట్ వైపు వెళ్ళిపోతుండగా కుషిత కార్ కనిపించి క్యాబ్లో తనని ఫాలో అయి రెస్టారెంట్కి చేరాడు. రెస్టారెంట్ లోపలికి వచ్చిన కుషిత నేరుగా తనిష్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే షాక్ అయ్యాడు. ఏం అర్థం కాలేదు సామ్రాట్కి. తనిష్తో తనకెలా పరిచయం? వాడిని చూస్తేనే వణికిపోయే కుషిత నవ్వుతూ మాట్లాడేసరికి కోపంగా మారిపోయాడు అతను. లోపలికి వెళ్దామని అనుకున్నాడు. కాస్త ఆగి క్యాబ్లో ఫ్లాట్కి వెళ్ళాడు. ఫ్లాట్లో ఒక్కతే టీవీ చూస్తున్న సంయుక్తకి కాలింగ్ బెల్ వినిపించడంతో వెళ్ళి డోర్ తెరిచేసరికి ఎదురుగా కనిపించాడు సామ్రాట్. Who are you? నేను కుషిత బావ సామ్రాట్ని అని చెప్పడంతో ఓ లోపలికి రండి అని ఆహ్వానించింది తను. కుషిత లేదు సామ్రాట్ గారు, బయటికి వెళ్ళింది. తెలుసు, చూసే వచ్చాను. అయోమయంగా చూస్తున్న తనని చూసి తనిష్తో ఖుషి ఎందుకు మాట్లాడుతుంది అని అడిగాడు సీరియస్గా. అర్థం కానట్టు చూస్తున్న తనని చూసి తనిష్ ఎలాంటి వాడో, ఖుషిని ఎలా ఏడిపించాడో నీకు కూడా తెలుసు కదా సంయుక్త, మరి ఇప్పుడు వాడితో మాట్లాడుతుంది ఎందుకు, అసలేం జరిగింది అని అడిగాడు సీరియస్గా. కోపంగా ఉన్న అతని ఫేస్ చూసి భయపడి జరిగింది మొత్తం చెప్పి, ఇప్పుడు తనిష్ మారిపోయాడు సామ్రాట్ గారు, పైగా మమ్మల్ని కాపాడి మా కోసం అతను దెబ్బలు తిన్నాడని చెప్పింది. పాలు పెట్టి.
పెంచిన పాము విషమై చిమ్ముతుంది సంయుక్త. వాడు కూడా అంతే. మీరు ఎంత స్నేహితుడిగా చూసినా వాడు ఖుషి మీద పంతం కోసమే ఇక్కడికి వచ్చాడు. కానీ ఇన్ని రోజులు మాతో మంచిగానే ఉన్నాడు సామ్రాట్ గారు. చెప్పాను కదా వాడు విషం చిమ్మే పామని. వాడు హైదరాబాద్లో చేయని వెధవ పని లేదు. ఇక్కడికి వచ్చాక బుద్ధిగా మారాడంటే నేను నమ్మను. మీరు వాడితో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఖుషిని ఒంటరిగా పంపించొద్దు. అతని మాటలకి తనిష్ మారలేదని అర్థమై అలాగే సామ్రాట్ గారు, వెంటనే ఫోన్ చేసి ఖుషిని ఇక్కడికి రమ్మని చెప్తాను అని భయంగా కాల్ చేసింది తనకి. హలో అని అటువైపు నుండి వినిపించిన కుషిత గొంతుకి అలజడి రేపుతున్న గుండెని అదుపు చేసుకున్నాడు సామ్రాట్. హలో ఖుషి, నువ్వు అర్జెంట్గా ఫ్లాట్కి రా. ఏమైంది సమయు, ఎందుకలా కంగారు పడుతున్నావు? కంగారు కాదు, ఫుల్ హెడేక్గా ఉంది. కొంచెం నువ్వు పక్కనుంటే నాకు ధైర్యంగా ఉంటుందని ఫోన్ చేశా. ప్లీజ్ కొంచెం త్వరగా రావా? అలాగే నేను వస్తున్నా అని కట్ చేసి తనీష్ సంయుకి హెడేక్గా ఉందంట, నేను వెంటనే వెళ్ళాలి అని చెప్పి బయలుదేరింది కుషిత. కోపంగా పిడికిలు బిగించాడు తనీష్. నేను వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని లేచిన సామ్రాట్ని చూస్తూ ఖుషి వచ్చే వరకు ఉండండి, మిమ్మల్ని చూస్తే తను హ్యాపీగా ఫీల్ అవుతుంది అంది సంయుక్త. నో, తను నన్ను చూడకూడదు, నేను వచ్చినట్టు కూడా తనకి తెలియకూడదు. ఖుషికి తెలియకుండా తనిష్ గురించి ఎప్పటికప్పుడు నాకు చెప్తూ ఉండు. తనిష్ని దూరం పెట్టిన వాడికి డౌట్ వస్తుంది కాబట్టి వాడితో మంచిగా ఉంటూనే ఖుషికి వాడిని దూరంగా ఉంచు అని తన నెంబర్ ఆమెకి ఇచ్చాడు సామ్రాట్. అతని నెంబర్ సేవ్ చేసుకుని అలాగే సామ్రాట్ గారు, అలాగే మీకు ఇంకో విషయం చెప్పాలి అంది తడబడుతూ.